అందరికీ నమస్కారం ఈరోజు మనం మన మచిలీపట్నాన్ని ఐదు సంవత్సరాలు రాక్షస పాలన నుంచి ఇవాళ మనకి స్వతంత్రం వచ్చింది ఈ స్వతంత్రాన్ని ఈరోజు మనం రాజాగారి సెంటర్లో వ్యాపారస్తుల్ని ఐదు సంవత్సరాల పాటు పార్కెట్లు పెట్టి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఎంతమంది ఎంత నష్టపోయారు ప్రత్యక్షంగా నాకు అన్ని విషయాలు కూడా తెలుసు అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు బందరు పట్నంలో స్వేచ్ఛగా గుండె మీద చేసుకునే వ్యాపారం చేసినటువంటి ఘనత ఆ రోజున మన కార్యక్రమం చేశాం మళ్ళీ నేను హామీ ఇస్తా ఏ ఒక్క వ్యాపారస్తుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ప్రశాంతంగా మీరు నిద్రపోండి బందర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చే భవిష్యత్తులో ఎప్పుడు బందరు పట్నానికి కూడా మీకు హామీ ఇస్తూ మీరు చేసినటువంటి పోరాటానికి మనస్ఫూర్తిగా అభినందిస్తావు ఖచ్చితంగా ఎందుకంటే వచ్చినాయి బందరపట్నానికి మంచి రోజులు వస్తా ఉన్నాయి దానిలో భాగంగానే ఈ రోజు ఇంత మెజారిటీ కనీ విని ఎరిగిన మెజారిటీ ఎప్పుడన్నా చూసారా ఈ మెజార్టీ నాకు వినపట్టలేదు ఎంత మన మెజారిటీ గట్టిగా యాభై వేల మెజార్టీ ఇచ్చారంటే నేను ఎట్టి పరిస్థితుల్లో గర్వంగా ఫీల్ అవటలా ప్రతి నేను యాభై రోజులు రాజమండ్రి జైల్లో ఉన్న యాభై వేల మెజార్టీ ఇచ్చి బందరు ఆదరించారంటే నిజంగా వాళ్ళ స్ఫూర్తికి నా జీవితాంతం మీకు హామీ ఇస్తున్న బందరు నియోజకవర్గం ఈ ఐదు సంవత్సరాల బాలసౌరి గారు నేను మరి కొనగళ్ళ నారాయణరావు గారు బండి రామకృష్ణ గారు పెద్దలందరం కలిసి ఈ ఐదు సంవత్సరాలు బందరు చేతుల్లో సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా నిలబడతామని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తూ మరొకసారి చాలా విషయాల తర్వాత మాట్లాడుతుంది మరొకసారి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు